హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి మరమరాలతో ఒక మంచి చాట్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ మరమరాలతో చాట్ని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా రుచికరంగా కూడా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా ఒక 5 మినిట్స్లో పిల్లలకి చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఈ మరమరాలతో చాట్ని ఏ విధంగా చేయాలో చూసేద్దాం. మరమరాలతో చాట్ని చేయడానికి ముందుగా ఒక బౌల్ నిండా మరమరాలను తీసుకున్నాను. ఈ మరమరాలను ఒక ప్లేట్లో వేసుకోవాలి, లేదా ఒక వెడల్పాటి బేషన్లో అయినా వేసుకోవాలండి. ఈ మరమరాలతో చాట్ చేయడానికి మరమరాలు అనేవి క్రిస్పీగా ఉండాలండి. ఇలా వేలితో నలిపితే తొందరగా నలిగిపోవాలి, అప్పుడే చాట్ అనేది చాలా బాగుంటుంది. మరమరాలు ఫ్రెష్ అయితే క్రిస్పీగా ఉంటాయండి. ఒకవేళ చాలా రోజుల కిందటి అయితే మూకుల్లో వేసుకొని మరమరాలను మూకుల్లో వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి, అప్పుడు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ మరమరాలలో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు కారం వేసుకొని ఇలా గరిటెతో ఒకసారి కలుపుకోండి. ఉప్పు కారం మరమరాలతో బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని పుట్నాలు తీసుకొని వేసుకోండి. ఒక 4 టీ స్పూన్ల వరకు పుట్నాలను వేసుకోండి. తర్వాత కొన్ని పల్లీలను కూడా వేసుకోండి. ఫ్రై చేసిన పల్లీలను వేసుకోండి. నూనెలో ఫ్రై చేసిన పల్లీలను వేసుకోండి. తర్వాత ఒక ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా చేతితో నలిపి వేసుకోండి. తర్వాత ఒక టమాటాని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు కావాలనుకుంటే కొన్ని ఆనియన్స్ ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా టమాటాలు ఉల్లిగడ్డలు వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. మరొక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే కార్న్ఫ్లెక్స్ అయినా వేసుకోవచ్చు, కొద్దిగా కారపూస అయినా వేసుకోవచ్చు అండి ఇందులోకి. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత ఈ మరమరాలను మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ధనియాల పొడి, చాట్ మసాలా, టమాటాలు, ఉల్లిగడ్డలు మొత్తం మరమరాల్లో కలిసే విధంగా చేతితో కలుపుకోండి. ఈ విధంగా చేతితో కలిపితేనే మొత్తం కలిసిపోతాయి. తర్వాత ఒక సగం నిమ్మకాయ వరకు గింజలను తీసేసుకొని నిమ్మరసం పిండేసుకోండి. ఇలా నిమ్మరసం వేయడం వలన చాట్ అనేది చాలా బాగుంటుందండి. నిమ్మరసం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మరమరాలతో ఒక మంచి చాట్ని ప్రిపేర్ చేసాం కదా. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా రుచికరంగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఆకలిగా ఉన్నప్పుడు, తినడానికి ఏం లేనప్పుడు ఈ విధంగా ఈజీగా చేసుకొని తినేయొచ్చండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.